గుడిలో గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. గోదాదేవి కళ్యాణానికి సేనయ్య కుటుంబం, బసవరాజు కుటుంబం, మునిస్వామి కుటుంబం, అలాగే జైనందన్ కుటుంబం అందరూ కూడా వస్తారు. ఆ సమయంలో పంతులు గారు స్వామివారి పాదాల దగ్గర ఉన్న దండ ఎవరి మెడలో అయితే పడుతుందో వారే స్వామివారికి సేవ చేసుకుంటారు అని చెప్పి చెప్తూ ఉంటే భక్తులంతా కూడా దండ తమ మెడలో పడాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు దండ విసిరేగానే ఆ దండ తులసి మెడలో పడుతుంది. దండ తులసి మెడలో పడటంతో తులసి కుటుంబ సభ్యులంతా సంతోషంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక తులసి గోదాదేవి కళ్యాణంలో స్వామివారిని తన చేతులతో పట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో తులసి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు తులసి తన తల్లిదండ్రులకు నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.